దాకా మా జిల్లా కొందరు నాయకులు ప్రస్తుత ముఖ్యమంత్రిని పొట్టోడు పొట్టోడు పీసుకుతాం తన్నుతాం అన్నారు. కానీ ఈరోజు అదే పొట్టోడు సంఖ్యలు నాకుతా ఉన్నారు. ఒకళ్ళేమో నా మంత్రి పదవి ఉండాలని, ఇంకోళ్ళు చిన్నపిల్లగాడు చాక్లెట్ అంటే అర్జెంటుగా నేను హోమ్ మినిస్టర్గా కావాలని ఇంకోళ్ళు, ఈడ ఒకడు హోమ్ మినిస్టర్ కావాలి, ఒకటి మంత్రి పదవి కావాలి. ఇది కానీ నల్గొండ జిల్లా ఏమవుతుంది, భువనగిరి పార్లమెంట్ ఏమవుతుంది, ప్రజలు ఏమవుతున్నారు, కష్టాలు రైతులు ఏమవుతున్నారు. ఇంతవరకు ఇదే ప్రభుత్వం ఎండిపోయిన ప్రతి ఎకరానికి పదివేలు ఇస్తామని డిమాండ్ చేసింది. ఇప్పటి వరకు దాని ముచ్చటే లేదు. ఇప్పుడు కొత్తగా మరి కిషన్ రెడ్డి గారు రైతు దీక్ష చేసిన తర్వాత ఆగస్టు ఫస్టా సెకండ్ పదిహేను fifteenth August, generally April fool first ఏప్రిల్కి వస్తుంది, April fool day first April వస్తుంది. కొత్తగా రేవంత్ రెడ్డి గారు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు కూడా ఏప్రిల్ ఫూల్ చేయడానికి సిద్ధపడ్డాడు. ఇదంతా ఏదంటే వీళ్ళందరినీ చూస్తే నాకు అలీబాబా చాలీచోర్లాగా కనిపిస్తున్నారు. ఎగ్జాక్ట్లీ అలీబాబా చాలీచోర్, ఇలా మేనిఫెస్టో అంతే, వీళ్ళంతే. ఇకపోతే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, నేను ఏదో సరదాగా విపక్షాన్ని ఎన్నికల కొరకు ఆరోపణ చేయట్లే. ఈరోజు వాళ్ళ manifesto total failure, total failure. ఈరోజు మీకు చెప్తున్నా, ఫస్ట్ లైన్ తీసుకోండి మేనిఫెస్టోలో, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ హండ్రెడ్ డేస్లో. December ninth Sonia Gandhi birthday, చాలా అట్టహాసంగా అది ఉంది కదా ఏదో సినిమా మగధీర సినిమాలో షేర్ ఖాన్ వంద తక్కువ కాకుండా చూడు, అవసరమైతే ఇంక ఇద్దరు ఎక్కువ పంపించండి డైలాగ్ కొట్టినట్టు ఎలక్షన్ల ముందర రైతులందరికీ, రైతులారా మీరు కట్టొద్దు, కావాలంటే ఇంకా రెండు లక్షలు అప్పు తీసుకోమని ప్రస్తుత ముఖ్యమంత్రి ప్రగల్భాలకు పలికిండు. ఇప్పుడు ఆ ముచ్చటే లేదు. రైతులకు ఏమైందంటే కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక పోయినట్లు అప్పు తీరలేదు, వడ్డీ డబుల్ అయింది, యాభై వేలు తీసుకున్నాడు లక్షన్నర అయింది ఈరోజు. అదేవిధంగా మీసాలకు తిన తినడానికి మెతకలేదు కానీ మీసాలకు సంపంగి నూనె మళ్ళొక సామెత ఉంది. ఈ కాంగ్రెస్కి వచ్చినాక సామెతలు ఎక్కువైపోయినాయి. ఏవో పన్నెండు పదివేలు ఇచ్చే రైతు బంధు దిక్కులేదు కానీ పదిహేను వేలు రైతు భరోసా, భరోసా రైతు కూలీలకు పన్నెండు వేలు, కౌలు రైతులకు పదిహేను వేలు అని బీరాలు పలికినటువంటి కాంగ్రెస్ మేనిఫెస్టో ఈరోజు ఎక్కడ ఉన్నారో కనిపించట్లేదు, ఎక్కడ ఉన్నారో కనిపించట్లేదు. అదేవిధంగా గృహజ్యోతి, నో జ్యోతి, కరెంట్ కట్ అవుతుంది ఈవినింగ్, ఎండాకాలం లోడ్ ఏముందంటే లోడ్ ఎక్కువైతుంది.
ఇంకోటి ఐదు లక్షల విద్యాబోధన భరోసా అంట. ఐదు లక్షలు కాదు, ఉన్న ఐదు రూపాయలు కూడా లేదు. ఇప్పటి వరకు ఫీ రుణమాఫీ ఏదైతే ఉందో ఫీ రియంబర్స్మెంట్ చెల్లించలే. ఇకపోతే నేను డాక్టర్ని, పాపం పేషెంట్ల అవస్థలు చూస్తుంటే చాలా దీనంగా ఉంది. ఎల్ఓసి ఇచ్చే దక్కు లేదు. ఆరోగ్యశ్రీని అసలు మెజార్టీ హాస్పిటల్స్ అమలు చేయట్లేదు. ఐదు లక్షలు కాదు పది లక్షలు. అసలు మీరు ఏ హాస్పిటల్ అయినా పోండి, అసలు పది లక్షలకు రుణమాఫీ ఉంటే, సారీ ఆరోగ్యశ్రీ ఉంటే అసలు పేషెంట్ ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు పోవాలి, ఎందుకు డబ్బులు కట్టాలి? Simple question. ఈరోజు తొంభై ఐదు శాతం పేషెంట్లు తమ జేబులకెళ్ళి చెల్లిస్తున్నారు. నిజంగా నీ యొక్క పది లక్షల రుణమాఫీ నిజమైతే why people are paying through pockets? ప్రజలు జేబులకెళ్ళి రెండు లక్షలు, ఐదు లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షల రుణమాఫీ ఎందుకు ఎందుకు హాస్పిటల్ బిల్లు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది? అంటే ఈ పది లక్షల బోగసే కదా, టోటల్ బోగసే కదా. అదేవిధంగా ఈరోజు ఎట్లా ఉందంటే తెలంగాణ ప్రభుత్వానికి ప్రభుత్వం దొంగకు తాళాలు చేసి ఇచ్చినట్టుంది. మనం అసలే ఫేమస్ అయ్యా ఆర్టీఐలో, ఆర్టీఐలో మనం ఫేమస్ అయ్యా, లిటిగేషన్లో మనం ఫేమస్ అయ్యా. ఏమన్నాడు? మీరు రాగానే ధరణి రద్దు చేస్తా అన్నాడు. ఈరోజే మన దిశ పేపర్లో చూసా, నాలుగు వందల ఎకరాల బుద్వేల్లో ఎసైన్డ్ భూమి ల్యాండ్ ప్రైవేట్లకు దారదత్తం. గత ప్రభుత్వం ముఖ్యమంత్రి ఒక ఆకు చదివితే ఈయన రెండు ఆకు చదివిండు. మొదలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అక్కసు ప్రజలకు మీద కాదు, అక్కసు నేను దోచుకోలేకపోతున్నాను. ఈరోజు ధరణిని రద్దు చేయలేదు. ఇంకోటి మీకు గుర్తుందా లేదా ఒకసారి మీరు దయచేసి మీరు కూడా ప్రశ్నించండి. Manifesto, where is your manifesto అని ప్రశ్నించండి. ఎసైన్డ్ ల్యాండ్ ఎసైన్డ్ ల్యాండ్కు ఇరవై ఐదు లక్షల ఎకరాలు ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ అగ్రకుల పేదలు. వాళ్ళ మేనిఫెస్టోలో తూచా తప్పకుండా రాసింది, ప్రభుత్వం ఏర్పడినటువంటి వెంటనే ఈ యొక్క ఇరవై ఐదు లక్షల ఎకరాలకు ఇరవై రెండు లక్షల రైతులకు భూ యజమాన్య హక్కు కల్పిస్తాము అని చెప్పడం జరిగింది.
ఏది హక్కు? అంతా బొంకుడు తప్పితే ఏమన్నా హక్కు ఉందా? హక్కు లేదు, లుక్కు లేదు. ఇప్పుడు అసైన్డ్ ల్యాండ్ అంతా వాళ్ళు అసైన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలని, ప్రభుత్వం ఉంటుందో ఊడుతుందో అని వాళ్ళకు కూడా భయం పట్టుకుంది, అందుకొరకు అది చేస్తున్నారు. ఇంకోటి, ప్రత్యేకించి మీ ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఆలోచించండి. గత ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ అనే స్కీమ్ తెచ్చి గత ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ అనే స్కీమ్ తెచ్చి ఇరవై ఐదు లక్షల మందిని గోసదీసింది. వాళ్ళు ఆ ప్లాట్ అమ్ముకోలేరు, ఏమి చేయలేరు. కానీ కేసీఆర్ గారు అన్యాయం చేశాడు. మా ప్రభుత్వం ఏర్పడగానే ఒక్క రూపాయి ఒక్క రూపాయి రుసుము లేకుండా రెగ్యులరైజేషన్ చేస్తామని బీరాలు పలికినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, వేరీస్ మీ హామీ, వేరీస్ your హామీ? ఇప్పుడు ముక్కు పొండి పన్నెండు నుంచి పద్నాలుగు శాతం మీరు కడితేనే మేము రెగ్యులరైజ్ చేయటం ఎంతవరకు సబబు? ఇరవై ఐదు లక్షల మంది తెలంగాణ తెలంగాణలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి ఎల్ఆర్ఎస్ బాధితులు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పండి, రైతులు గుణపాఠం చెప్పండి.